చందుర్తి మండలం మల్యాల గ్రామంలో గ్రామ పంచాయతీ సిబ్బందికి సర్పంచ్ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సర్పంచ్ పదవీ కాలం ముగియటంతో ఐదు సంవత్సరాలు పనిచేసిన పాలక వర్గానికి అధికారులకు శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ పాలక వర్గానికి ప్రజలకు సేవలు అందించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో M R O Srinivas, special officer Pradeep, వ్యవసాయ అధికారి Durgaraju, vice M P P Abraham, A P O Rajitha, panchayat కార్యదర్శి నరేందర్, వార్డు సభ్యులు నరేందర్ ప్రసాద్, శ్రీధర్, లోకోజీ సతీష్, గొర్రె నందం, మమత, సమత, స్వప్న, ఈసరి నాంపల్లి తదితరులు పాల్గొన్నారు.
సమితికి వెన్నుదన్నుగా ఉంటూ గ్రామ పాలక వర్గానికి కూడా ప్రతి విషయంలో సహకరించిన.
చందుర్తి మండలం మల్యాల గ్రామంలో గ్రామ పాల పాలక వర్గానికి ఆత్మీయ వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసినటువంటి గట్టు లక్ష్మీనారాయణ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల పాలనలో మన గ్రామ ప్రజల్లో సహకారంతో గ్రామ అభివృద్ధిలో ఎంతగానో కృషి చేశారు గ్రామ సర్పంచ్ గట్టు లక్ష్మీనారాయణ గారు. మరి వారి ఆధ్వర్యంలో మేము కూడా గ్రామ వార్డు సభ్యులుగా గ్రామ అభివృద్ధిలో కూడా మేము పాల్పంచుకోవడం నిజంగా అభినందనీయం. వారు ఎల్లప్పుడూ గ్రామ అభివృద్ధి కొరకు మాత్రమే కృషి చేసేవారు. వారి పాలనలో మేము గ్రామ వార్డు సభ్యునిగా కొనసాగడం నిజంగా మేము ఒక మా వంతు అదృష్టంగా భావిస్తూ, మరి వారు నిండు నూరేళ్లు ఆరోగ్యాలు ఉండాలి. మరి రానున్న కాలంలో మంచి పదవులు అలంకరించి మరి వారికి వారికి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మన మల్యాల గ్రామంలో గ్రామ పంచాయతీకి సంబంధించిన పాలక వర్గానికి సన్మాన కార్యక్రమానికి వచ్చేసిన మండల అధికారులకు, గ్రామ పాలక వర్గానికి, మల్యాల గ్రామ ప్రజలకు, మీడియా ప్రతినిధులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మేము చేసిన సేవ చాలా కష్టమైన పనే అయినా, అంత కష్టమైనా కానీ నా పాలకవర్గంలో ఉన్న పన్నెండు వార్డు మెంబర్లు మేము నీకు ముందున్నాం, నువ్వు ముందుకు పో, నీ వెనక మేము ఉంటాము అని చెప్పి నన్ను ముందుకు పంపించి ఈ పనులు చేయడానికి వాళ్ళు దోహదపడ్డదానికి మల్యాల గ్రామ పాలక వర్గానికి ఎప్పుడూ నేను చిరస్థాయిగా వాళ్లకు రుణపడి ఉంటా. ఒక పాలకవర్గానికే కాకుండా మల్యాల గ్రామ ప్రజలకు కూడా నేను వాళ్ళకు రుణపడి ఉంటా. ఎందుకంటే ఇంత పెద్ద గ్రామంలో వారు చూసిన సహాయ సహకారాలకు నేను పని చేసినానంటే ఈ పనులు చేసిందంతా వాళ్ళ సహాయ సహకారాలతో కాబట్టి వారు ఎప్పటికీ మల్యాల గ్రామము, నా పాలకవర్గము, ఇక్కడికి వచ్చిన ప్రజలు, మీడియా ప్రతినిధులు అందరూ ఎల్లవేళలా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, అశేష సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ఇక ముందు కూడా ఎవరొచ్చినా వారికి మీ సహాయ సహకారాలు ఖచ్చితంగా అందియాలి. మన గ్రామానికి అభివృద్ధి కొరకంటే మీరు ఎప్పుడూ వెనుకాడలేదు. రేపు రా రాబోయే రోజులు కూడా మీరు వెనుకాడకుండా మీరు ముందు పోతే మన గ్రామం ఇంకా అభివృద్ధి చెందుద్దని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ, ఇక్కడికి వచ్చిన అధికారులకు, పాలకవర్గానికి, గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.